ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలంలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి వేడుకలు వైసీపీ మండలం కన్వీనర్ చంద్రప్రసాద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జడ్పీటీసీ మల్ల వసంతరావు పాల్గొన్నారు. డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు సమర్పించి కేక్ కట్ చేశారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న రోగులకు బ్రెడ్లు, పండ్లు అందజేశారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక దిక్సూచి లాంటి నాయకుడు ఈరోజు మన మధ్య లేకపోవడం ఎంతో బాధాకరమని, అలాగే గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారని, ఇప్పుడు కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం వైసీపీ నాయకులపై చేస్తున్న దాడులను ప్రభుత్వం ఖండించాలని, ఇది సరైన పద్ధతి కాదన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కోర్స పోచమ్మ, ఎంపీటీసీ సున్నం సురేష్, సర్పంచ్ చిర్రి జగదాంబ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి దివంగత నేత మరి ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి జయంతి 75వ మరి జయంతి సందర్భంగా ఈరోజు ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలంలో మరి ఈ యొక్క మండలంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ కూడా మరి ఈరోజు పెద్ద ఎత్తున మరి కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయటం జరిగింది. ఎందుకనంటే ఆయన యొక్క పరిపాలనలో మరి ఆంధ్ర రాష్ట్ర మరి ప్రజలందరికీ కూడా మరి ఆయన చేసినటువంటి మేలులు, ఆయన చేసినటువంటి మరి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. మరి ఆయన చేత ఇవాళ మరి ఆయన అంటే మరి ప్రతి ఒక్కరి గుండెల్లో నిలిచిపోయినటువంటి మరి వ్యక్తి. ఎందుకంటే ఇవాళ రాష్ట్రం అంతా కూడా మరి ప్రతి ఒక్కరు కూడా మరి రాజశేఖర రెడ్డి గారు అంటే మరి మరి వినలేనటువంటి అభిమానంతో మరి జనాలు మరి వారి యొక్క విగ్రహానికి ఆయన లేనప్పుడు కూడా ఆయన విగ్రహానికి మరి పూలమాలలు వేసుకొని ఆయన యొక్క జయంతిని జరుపుకోవటం జరుగుతుంది. ఎందుకనంటే అలాగే ఇవాళ మరి వారి యొక్క తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన యొక్క సీఎం పదవిని 5 ఏళ్ళు కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లోకి ప్రతి ఒక్క మరి లబ్ధిదారులకి వారు ఇవ్వాల్సినటువంటి మరి ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలు కానివ్వండి, అభివృద్ధి సంక్షేమం కానివ్వండి, అన్నీ కూడా మరి ప్రతి ఒక్కరికి అందిస్తూ మరి ఎటువంటి మరి అరాచకాలు లేకుండా మరి మంచి పరిపాలన 5 ఏళ్లలో అందించారు. మరి ఇవాళ జరిగినటువంటి మరి ఈ యొక్క ప్రభుత్వం, కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వంలో మరి అనేకమైనటువంటి మరి సంఘటనలు, మరి ప్రతిపక్ష నాయకుల మీద జరుగుతున్నటువంటి అరాచకాలు మరి ఈ చాలా మరి చెప్పుకోదగినటువంటి, ఎందుకంటే ఇది చాలా మరి అన్యాయం. ఎందుకంటే ఇలాంటి పనులు ఎప్పుడు చేయకూడదు. మరి జరిగినటువంటి కాలంలో మరి వైసీపీ గవర్నమెంట్ 5 ఏళ్ళు పరిపాలించిందంటే ఎవరు కూడా ఎటువంటి మరి సంఘటనలు చేయలేదు, ఎటువంటి గొడవలు సృష్టించలేదు. ప్రతి ఒక్కరిని కూడా అన్నదమ్ములుగా భావించి వారికి కావాల్సినటువంటి సదుపాయాలను అందించారే తప్ప ఎప్పుడు కూడా ఎటువంటి గొడవలు మరి సృష్టించలేదు. మనం చేత ఇక ముందు కూడా మరి ప్రతి ఒక్క నాయకుడు కూడా మరి ఈరోజు మన పార్టీలు ఎప్పుడు కూడా మరి ప్రభుత్వం ఎప్పుడు కూడా ఒక పార్టీది కాదు. ఈ 5 ఏళ్ళు ఈ పార్టీది అయితే ఇంకో రానున్నటువంటి 5 ఏళ్లలో ఇంకో పార్టీ పరిపాలన చేస్తుంది. మరి అటువంటి